ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
తెలుగు ప్రజల్లారా,
వచ్చేసాడు రాడు.
ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క ఏ నా కొడుకు మన నాపేదెల్లే.
డైలాగ్ కొంచెం అతికలేదు.
Public wants that అతి, they want it. I know the public pulse. I know how to play kabaddi with the public.
పోయి టాప్ లో పోయి కూర్చుంటా.
బాగాలేదన్న. యావరేజ్ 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 అన్న.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా?
తెలుగు ప్రజల్లారా, డియరెస్ట్ ప్రజల్లారా, I love you and మీ అందరికీ నా నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల I love you నేనింట.
నేను నమ్మను.
ఒక వెయ్యి అన్నా మనం కొడుతున్నామన్నా, అన్నా మనం కొట్టాలన్నా
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అన్న మనం టాప్ లో కూర్చుంటున్నాం అన్నా, నువ్వు కొడుతున్నావు కాదు, మనం కొడుతున్నాం.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల I love you నేనింట మీ ఓడిని చేసేసుకున్నారు.
ఏంటా కొరుకునేది? ఒక్కడు ఒక్కడైనా వాడి గురించి పట్టించుకుంటున్నారా?
చూడరా, కన్న తండ్రి కన్నా ఎక్కువ బాధపడుతున్నాడు.
గుద్దినోడు వాడే అన్నా.
నా తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, సానా పెద్దోడై పొడుస్తాను స్వామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా.
నీ గురించి నువ్వే పంపు కొట్టుకుంటుంటే నీ కాళ్ళు నువ్వే పిసుకున్నంత సీపుగా ఉందన్నా. నీ లెవెల్ని నేను ఎడల్పు చేస్తాను, పద పద పద.
నుంచి గొడవలు అంటే ఒక డ్యూటీ, ఓ పని పెట్టుకొని కూర్చున్నారు.
నేను ఎరుపుకుని నేను ఎరుపుకుని
అసలు సినిమాలు హిట్లు అవుతున్నాయో, ఏవి నడుస్తున్నాయో ఏవి నడవట్లేదో నాకైతే అర్థమైతలేదు. అది నాకు అర్థమైంది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
నేను ఎప్పుడు నాలో ఒక ఫైర్ ఉంటుంది. నేను
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు బాబు.
నువ్వేంటి నా మాట నేనే నమ్మలేదు.
నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది.
చెప్పు, చెప్పి తగలడు.
మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, సానా పెద్దోడై పొడుస్తాను స్వామి.
డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది.
పొరపాటున తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి ఈసారిగా నా వెనకుండి నన్ను బతికించినాడా, చాలా పెద్ద పూడుస్తానన్నా. పోయే టాప్ లో పోయి కూర్చుంటా,
పోయి టాప్ లో పోయి కూర్చుంటా. మీ అందరి ఆశీస్సులు ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే ఆ నెక్క ఏ నా కొడుకు మన నాపేదెల్లే.
ఏం కమాండ్ సార్ ఆ డైలాగ్స్ మీద మీకు కమాండ్ ఏంటి సార్? నాకైతే మైండ్ బ్లో సార్. కథ మీద కమాండ్, స్క్రీన్ ప్లే మీద కమాండ్, ఫైట్స్, డ్యాన్స్, ఎన్ని క్రాఫ్ట్ల మీద కమాండ్ సార్ మీకు direct.
One minute one minute ఆశీర్వదించండి మాయా.